ఈరోజు పత్రికా సమావేశంలో నాతో పాటు స్పోక్స్ పర్సన్స్ ఆచారి గారు అండ్ లింగం యాదవ్ గారు ఉన్నారు. ఇకపోతే ఇవాళ ప్రధాన అంశం ఏంటంటే కవితకి లిక్కర్ కేసులో బెయిల్ దొరకకపోవడం ఒకటి, తర్వాత ప్రాజెక్టులు, విద్యుత్ ప్రాజెక్టుల నిర్మాణం, విద్యుత్ కొనుగోలులో ఈ జరిగిన అవకతవకల మీద మనం వేసిన జస్టిస్ నరసింహారెడ్డి గారి కమిషన్ రద్దు చేయాలంటూ కేసీఆర్ గారు పిటిషన్ వేసిండ్రు. అది రద్దు చేస్తే మతి భ్రమించి ఏం చేయాలనో తెలియక నిన్నటి సంధి బాబా బామ్మర్దులు అలియాస్ చింటూ పింటూలు మాట్లాడుతూ ఉన్నారు రోడ్ల మీదకి వచ్చి. ఇక కేటీఆర్ మాట్లాడతాడు, మీకు దమ్ముంటే ఎమ్మెల్యేలను రాజీనామాలు చేయించి తీసుకోవాలి, ఎలక్షన్ పోతే ప్రజలు మిమ్మల్ని బండకేసి కొడతారు మాట్లాడుతూ ఉన్నారు. మొన్న కొట్టిండ్రు కదా, ఇంకా సరిపోలేనట్టుంది. అసెంబ్లీలో కొట్టిండ్రు, పార్లమెంటు ఎలక్షన్లో బండకేసి కొట్టిండ్రు, ఇంకా కూడా ఆయనకు బుద్ధి రాలేదు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు ఆయన. 2014లో మీకు 60 పైన ఉన్నాయి, అయినా సరే మీరు తీసుకున్నారు పక్క పార్టీల ఎమ్మెల్యేలను. మళ్ళా 18లో కూడా అంతే, మీకు 88 ఉన్నా సరే ఎంఐఎం కాకుండా మీకు సొంతంగా అంత పెద్ద సింగిల్ లార్జెస్ట్ పార్టీ ఉన్నాక కూడా మీరు కదా ఆ రోజు సంతల బర్లను గొర్రెలను పట్టుకపోయినట్టు పట్టుకొని పోయి బెదిరించి బెదిరింపు రాజకీయాలతో మీరు వాళ్ళందరినీ తీసుకొని పోయినరు. ఇవాళ మళ్ళీ మీరు వచ్చి మాట్లాడుతూ ఉంటే ఇది చాలా హాస్యాస్పదంగా ఉంది. కేటీఆర్ గారు మీరు ఏదైనా మాట్లాడేటప్పుడు కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకొని మైండ్ దగ్గర పెట్టుకొని మాట్లాడితే మంచిగా ఉంటుంది. మీరు కదా చేసింది వికృత రాజకీయ క్రీడ నేర్పింది మీరు. మీరు చేసి ఇవాళ మమ్మల్ని ఏదో అంటే ఇగో గీ దమ్ము దస్కం గురించి మాట్లాడితేనే అవి అట్లా జరుగుతూ ఉన్నాయి. మొన్నటిదాకా మేము చాలా క్లియర్గా చెప్పినాం, గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చెప్పిండ్రు, మా అధ్యక్షులు ఏం చెప్పిండ్రు, మేము పక్కపార్టీ ఎమ్మెల్యేలను తీసుకోమని చెప్పిండ్రు, పార్టీ ఫిరాయింపులను మేము ప్రోత్సహించామని చెప్పినాం. మాటకోసారి మీరు వచ్చి నువ్వు దమ్ముంటే అది చేయి, నీ ప్రభుత్వం కూలుతుంది, నువ్వు ఇది చేయి అది చేయి, నిన్ను మా మధ్యలోనే పోతుంది, 4 నెలలు ఆగితే మనం వస్తాం, ఇట్లాంటి మతి భ్రమించిన మాటలు మాట్లాడితే ఒక ఘటనే జరుగుతుంది. ఇప్పటికైనా కొంచెం మంచిగా మాట్లాడితే మంచిగా ఉంటుంది. ఇకపోతే హరీష్ రావు విద్యార్థులను ఏ విధంగా రెచ్చగొట్టుడు మాటలు మాట్లాడుతున్నారో అందరు చూస్తూ ఉన్నారు. ఆయన మొదటి నుంచి కూడా అంతే, గతంలో కూడా అంతే, పెట్రోల్ పోసుకుంటాడు, పిల్లల్ని రెచ్చగొడతాడు, పిట్టల్లాగా రాలిపోయినరు వాళ్ళు, మనం చూసినాం ఉద్యమం కాలంలో. సో వాళ్ళు మాత్రం అందరు మంచిగానే ఉంటారు. ఇవాళ వాళ్లకు మద్దతు తెలపాలంటే మీకు రెచ్చగొట్టుడు భాష అవన్నీ బంద్ చేసి ప్రభుత్వానికి సమయం ఇవ్వండి. 6 నెలల టైమే అయింది, చెప్పిన హామీలు మూడు నెలల చాలా వరకు అన్ని నెరవేర్చిండ్రు. ఎలక్షన్ కోడ్ వల్ల ఇట్లా అయింది, కొంచెం సంయమనం పాటించండి అని చెప్పాలి నువ్వు స్టూడెంట్స్కి తోడుండాలనుకుంటే. అది మర్చిపోయి మీరేదో చేసినట్టు 60 ఏళ్ళ ఆకాంక్షలు మనవి కొట్లాడి తెచ్చుకున్న రాష్ట్రంలో 10 ఏళ్ళు మీ చేతిలో పెడితే మీరేం చేయలే. మీరు చేసిందల్లా మీ వాళ్లకు మీ కుటుంబ పాలనను ప్రోత్సహించుకున్నారు, అందిన కాడికి మంచిగా దోసుకున్నారు, దాసుకున్నారు. తర్వాత ఈ ఫిరాయింపు రాజకీయాలకు, ఈ వికృత చేష్టలకు మీరే కేర్ ఆఫ్ అడ్రస్ అయినరు. ఇదే కాకుండా మీరు చేసిన అన్నీ కూడా తెలంగాణను అప్పులకు, ఆత్మహత్యలకు, తర్వాత విద్యార్థులను అరిగోసలు పెట్టడానికి ఫీజు రియంబర్స్మెంట్ ఇయ్యక మీరు ఏ రీతిన చేసిండ్రో అవన్నీ చూస్తూ ఉన్నాం. సో ఇవన్నింటికి, ఈ సంక్షోభానికి అన్నింటికి, రాజకీయ ఆర్థిక సంక్షోభానికి అన్నింటికి మీరు కారణాలయ్యి ఇవాళ మమ్మల్ని అంటా ఉంటే నిజంగా కూడా నవ్వొస్తుంది ఒకంత. పిల్లలు చాలా సెన్సిటివ్ జోన్లో ఉంటారు, చాలా సెన్సిటివ్గా ఉంటారు, బట్ they think extreme, చాలా ఎక్స్ట్రీమ్గా ఆలోచిస్తారు. అట్లాంటి పిల్లల దగ్గర మీరు పిల్లల పట్ల మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడి వాళ్లకు వంత వాడుతూ అది రద్దు చేయాలి. అరే అవసరం అనుకున్నప్పుడు ఏవైనా జరుగుతాయి, దానికి ఇది కాదు కదా పరిష్కారం. మీరు వెళ్ళి నిరాహార దీక్షలు ఇవన్నీ చేయొద్దు అని చెప్తా ఉన్నాం, ఒకంత సంయమనం పాటించమని చెప్తా ఉన్నాం. అన్నకాడికి నిజంగా కూడా డిఎస్సి నోటిఫికేషన్ వేసినాము. అందరు కూడా చక్కగా చదువుకోండి, అనవసరంగా కాలయాపన చేస్తూ మీరు రోడ్ల మీదకి వచ్చి మీరు సమయాన్ని, విలువైన సమయాన్ని వృధా చేసుకోవద్దు. ఎందుకంటే ఈ అకాడమిక్ ఇయర్ ఆల్రెడీ స్టార్ట్ అయింది. ఇప్పుడు రిక్రూట్మెంట్ జరిగితేనే వాళ్ళకి ఈ విద్యా సంవత్సరానికి ఉపాధ్యాయులకు ఏ కొరత రాకుండా ఉంటుంది. మీరు ఇట్లాంటివన్నీ చేసి మళ్ళీ డేట్స్ ఎక్స్టెండ్ చేయాలని మీరు అనవసరంగా అనాలోచితంగా మీరు ఇట్లా గొడవలకు దిగడం, ఘర్షణ వాతావరణం ఏర్పాటు చేయడం ఇదంతా కూడా మంచిది కాదు. పిల్లలందరూ కూడా మంచిగా చక్కగా చదువుకోండి, ఈ పోటీ పరీక్షలన్నీ రాయండి. వెంట వెంట నోటిఫికేషన్స్ వస్తున్నాయి అంటుండ్రు. అరే ఉద్యోగాలు ఇవ్వలేదని అన్నందుకే కదా మేమందరం మా మేనిఫెస్టో ఐటమే కదా క్యాలెండర్ పెట్టినాం, జాబ్ క్యాలెండర్ వెంట వెంట ఇస్తా ఉన్నాం. గడిచిన 10 ఏళ్ల కాలంలో మీరు ఎంతసేపు కోచింగ్ సెంటర్ల దగ్గర చదువుకోవడము, ఆ చదువు నిరర్థకంగా ఉండడము, వాళ్ళ ఎగ్జామ్స్ పెట్టకపోవడం, అతి మీరు పెట్టిన మొత్తం పేపర్ లీకేజీలు, 10-15 రకాల ఎగ్జామ్స్ పెడితే మొత్తం కూడా అన్ని లీకేజీలే. సో అట్లా జరిగిన దానిలో ఇవాళ చాలా పారదర్శకంగా నోటిఫికేషన్ వేసి విద్యార్థులకు పరీక్షలు నిర్వహిస్తున్న తరుణంలో మీరందరూ కూడా ఈ చక్కటి అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా విద్యార్థులను కోరుతున్నాం. ఈ హరీష్ రావు, సదర్ హరీష్ రావుకు, తర్వాత ఈ కేటీఆర్కు ఈ పిచ్చి పిచ్చి మాటలు బంద్ చేయాలని చెప్పి మేము నిజంగా కూడా చాలా గట్టిగానే చెప్తా ఉన్నాం. ఈసారి ఇట్లాంటి మానుకోకపోతే మీ మీద కూడా చర్యలు తీసుకుంటాం. తర్వాత ఈ హరీష్ రావు అంటే ఆయన పిల్లల్ని రెచ్చగొట్టి వాళ్ళేదో చేసుకోవడానికి, వాళ్ళను ఉద్రేకపరచడానికి మీరు పోకండి. మీరు రెచ్చిపోయి మీరు చేయండి రాజీనామా. ఇప్పుడు మేము అన్నకాడికి ఇప్పుడు రుణమాఫీ చేయబోతా ఉన్నాము. సో మీరు రాజీనామాకు సిద్ధంగా ఉండండి, మీ ఎమ్మెల్యేలను రెచ్చగొట్టండి, రాజీనామాలకు ప్రోత్సహించండి. బట్ అంతేగాని పిల్లలు అభం శుభం తెలియని పిల్లలు వాళ్ళు చదువుకుంటున్నారు, వాళ్ళ మానాన వాళ్ళను వదిలేయండి. ధన్యవాదాలు.
మీడియా మిత్రులకు నమస్కారం. గత 2 రోజులుగా నిన్న రాహుల్ గాంధీ గారు పార్లమెంట్లో మాట్లాడిన విషయంపై మరి రాష్ట్రంలో బీజేపీ నాయకులు చేస్తున్నటువంటి ట్రోల్ చూస్తుంటే నిజంగా కూడా చాలా బాధేస్తుంది. రాహుల్ గాంధీ గారు ఏ మతానికి వ్యతిరేకంగా మాట్లాడలేదు. బీజేపీ నాయకులు ఈ దేశంలో వ్యవహరిస్తున్నటువంటి తీరును ఎండగట్టే ప్రయత్నం చేస్తే దాన్ని వేరే రకంగా డైవర్ట్ చేసి వాళ్ళ దేశంలో ఉన్నటువంటి ఒక మతాన్ని దూషించే విధంగా మరి చిత్రీకరిస్తూ రాహుల్ గాంధీ మీద ట్రోల్ చేస్తున్నటువంటి సన్నాసులకు ఒక విషయం గుర్తు చేసుకోవాలి. సన్నాసులకు నిజంగా కూడా సంసారం గురించి తెలియదు. ఎందుకంటే సన్నాసులకి సంసారం అంటే ఏందో, పిల్లలంటే ఏందో, దేశం అంటే ఏందో, దేశంలో ఉన్నటువంటి వివిధ మతాలంటే ఏందో, భాషలంటే ఏందో తెలిసితే ఆ విధంగా చిత్రీకరించే అవసరం లేకుంటుండే. నిజంగా ఈ దేశంలో మతమే ప్రాధాన్యత తీసుకుంటే ఈ దేశానికి అంబేద్కర్ అనేటోడు ఈ దేశానికి దొరికేటోడా? ఈ దేశం మతం ప్రాతిపదికన విడదీస్తే నిజంగా అంబేద్కర్ అనేటోడు ఈ భారత రాజ్యాంగం అనేది ఈ దేశానికి దొరికేదా? అబ్దుల్ కలాం అనేటోడు ఈ దేశానికి దొరికేటోడా? ఈ దేశ సంపద కాదా అంబేద్కర్ అనేటోడు కానీ అబ్దుల్ కలాం అనేటోడు కానీ? అంటే మతం ప్రాతిపదికన మీరు ఇవాళ రాజకీయం చేస్తూ, ఇవాళ మతం పేరుతో మతం ముసుగులో మీరు రాజకీయం చేస్తూ, ఇవాళ మతాల మధ్యన చిచ్చులు పెడుతూ, మొన్నటికి మొన్న 2014లో మీరు ఎన్ఆర్సీ పేరుతో ఈ దేశాన్ని ఏం చేసారు మీరు గుర్తులేదా? కర్ణాటకలో అభం శుభమెరుగనటువంటి విద్యార్థుల మధ్య మతం చిచ్చు పెట్టి పిల్లల్ని కండువాలు కట్టుకొని వాళ్ళ మతం పేరుతో కండువాలు మెడలు వేసుకొని మరి చిచ్చు పెట్టినటువంటి చరిత్ర మీది. మీరు మతం రాజకీయం చేస్తూ వాళ్ళ రాహుల్ గాంధీ మీద మతం ముద్ర వేసి ఇవాళ ఈ దేశంలో congress పార్టీని మరి ఒక మతం వైపు దూరం చేసే ప్రయత్నం చేస్తున్నటువంటి ఈ యొక్క సన్నాసులకు ఒకసారి గుర్తు తెచ్చుకోండి. మీరు సన్నాసులు ఈ దేశాన్ని ఏలితే సరిపోదు. సంసారం అంటే, పిల్లలంటే, దేశం అంటే, దేశం అంటే ఒక మతం కాదు. ఈ దేశంలో విభిన్న మతాలు ఉన్నాయి, విభిన్న భాషలు ఉన్నాయి, విభిన్న జాతులు ఉన్నాయి. అన్ని భాషలు కలిపితే ఇవాళ లౌకిక దేశంగా, లౌకిక రాజ్యంగా ఇవాళ భారతదేశం కొనసాగుతుంది. మీరు ఇవాళ ఒక మతం పేరుతో ఈ దేశాన్ని ఏలుతూ ఒక మతాన్ని ఎలివేసే విధంగా ఇవాళ మతాన్ని ఒక బూచిలాగా చూయిస్తూ రాహుల్ గాంధీ గారిని మీరు చేసినటువంటి ప్రక్రియని నిజంగా కూడా congress party ఖండిస్తుంది. ఇవాళ రాష్ట్రంలో బీజేపీ నాయకులు చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. మీరు గుర్తుపెట్టుకోవాలి, ఏ దేశం కోసమైతే ఇవాళ భారత్ జోడో తన ప్రాణాలకి పణంగా పెట్టి, తన ప్రాణాలు పణంగా పెట్టి ఈ దేశం కోసం పణంగా పెట్టిన, ప్రాణాలు పణంగా పెట్టిన కుటుంబం నుంచి వచ్చినటువంటి రాహుల్ గాంధీ గారు ఇవాళ 2014లో మీ సంఖ్య ఎంత, ఇవాళ 2024లో మీ సంఖ్య ఎంత చూసుకోండి. ఈ దేశంలో బీజేపీ గ్రాఫ్ ఉందా పడిపోయిందా అన్న సంగతి మీరు తెలుసుకోవాలి. 2014లో congress ఎంత ఉండే, ఇవాళ 2024లో congress సంఖ్య ఎంత అయింది. ఇవాళ ఒక బలమైనటువంటి ప్రతిపక్షంలో ఉండి ఈ దేశాన్ని సుభిక్షంగా కాపాడడానికి ప్రతిపక్షంగా, బలమైన ప్రతిపక్షంగా ఉంటూ దేశ అభివృద్ధిలో పాలు పంచుకోవడానికి రాహుల్ గాంధీ గారిని దేశ ప్రజలు బలమైన ప్రతిపక్షంగా నిలబెట్టిరు. మీరు చేస్తున్నటువంటి తీరును ఎండగడితే ఇవాళ ఒక రకంగా ముద్రిస్తూ మళ్ళీ ఈ దేశంలో మళ్ళీ ఒక మతానికి దూరం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోవాలి. అదేవిధంగా నిన్న కంగనా గారు రాహుల్ గాంధీ గారిని ఒక మాట మాట్లాడిండు, స్టార్టప్ కమీడియన్ అని. ఒక చిల్లర్ బుద్ధులు, చిల్లర్ చేష్టలు, నువ్వు కమీడియన్ గా నటించి పైసల కోసం నటించి నువ్వు ఇవాళ రాహుల్ గాంధీని మాట్లాడేంత స్థాయి అనేది. ఆల్రెడీ ఒకసారి చెంపదెబ్బ తిన్నావు, నీకు ఇంకా గుర్తుందో లేదో. అంటే ఈ దేశంలో మళ్ళీ congress party నాయకులు, ఈ దేశ అభిమానులు మరి నిన్ను మళ్ళీ ఎక్కడెక్కడ ఉరికిచ్చి కొట్టాల్సి వస్తుందో గుర్తుపెట్టుకో. నీకు చెంపదెబ్బ సరిపోయలేనట్టుంది. మరి మళ్ళీ ఇంకా మీరు రాహుల్ గాంధీ మీద మాట్లాడేటువంటి తీరును మీరు మార్చుకోవాలని చెప్పేసి congress party తరఫున ఈ తెలంగాణలో మాట్లాడే బీజేపీ సన్నాసులకు, అటు కేంద్రంలో మాట్లాడే సన్నాసులకు మరొకసారి congress party తరఫున హెచ్చరిస్తున్నా.
గుడ్ ఆఫ్టర్నూన్ మిత్రులారా. గత కొన్ని రోజులుగా తెలంగాణలో జరుగుతున్నటువంటి పరిణామాలను కనుక మనం గమనిస్తే, ఇవాళ నిరుద్యోగుల పేరుతో మరొకసారి బీఆర్ఎస్ బీజేపీ ఒక కుట్ర రాజకీయాలు చేస్తుంది. ఇవాళ తెలంగాణలో ప్రజాప్రభుత్వం ఉంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇవాళ ప్రజల కోసం 18 గంటలు పైగా ఇవాళ అభివృద్ధి సంక్షేమం కోసం ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి ఇవాళ ప్రజాప్రభుత్వంలో ఆల్రెడీ మేము వచ్చిన తర్వాత యాజ్ ఏ మేనిఫెస్టో కమిటీ మెంబర్గా ఆనాడు మా మేనిఫెస్టో కమిటీ చైర్మన్ శ్రీధర్ బాబు గారి ఆధ్వర్యంలో మేనిఫెస్టోలో పెట్టిన ప్రతి అంశాన్ని కూడా అమలు చేసి తీరుతామని ఇవాళ ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పారు. ఇవాళ మేము వచ్చిన తర్వాతనే దాదాపు 100 రోజుల్లోనే 30,000 పైగా ఉద్యోగాలు ఇచ్చాం. ఇవాళ 2.5 నెలల పైగా ఇవాళ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఉంది. మొన్ననే గ్రూప్ 1 ఎగ్జామ్ కూడా చాలా సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసినటువంటి చరిత్ర congress ప్రజా ప్రభుత్వాన్ని. అదేవిధంగా డిఎస్ చేశాం. మరి ఇవాళ బీఆర్ఎస్ నాయకులు హరీష్ రావు, కేటీఆర్ మరి 10 ఏళ్లుగా మీరే పరిపాలించారు కదా, మరి ఏనాడైనా నిరుద్యోగుల గురించి మాట్లాడిరా? మీరు 10 ఏళ్లలో ఎన్ని ఉద్యోగాలు ఇచ్చిరో మీకు దమ్ముంటే చర్చకు వస్తారా? మరి ఎక్కడికి రమ్మంటారో చర్చకు మేము రెడీ. ఇవాళ మీరు ఉద్యోగాలు రాలేదని ప్రవళికలే అమ్మాయి ఆత్మహత్య చేసుకుంటే క్యారెక్టర్ అసాసియేషన్ చేసినటువంటి దుర్మార్గుల చరిత్ర గత పాలకులది. ఇవాళ మీరా ఇవాళ నిరుద్యోగుల గురించి మాట్లాడేది? ఇవాళ నిరుద్యోగులు ఉద్యోగుల కోసం ఇవాళ congress party ప్రభుత్వం ఏదైతే మేనిఫెస్టోలో చెప్పిందో ఇవాళ చేస్తుంది. ఇవాళ మేము చూడు, మీరు ఒక గ్రూప్ 1 ఎగ్జామ్ ని గతంలో ఎన్నిసార్లు పేపర్ లీకేజ్ అయింది? మొత్తంగా మీ హయాంలో 16 పేపర్లు లీకేజ్ అయిన చరిత్ర మీది. మీరా ఇవాళ మాట్లాడేది congress ప్రజాప్రభుత్వం గురించి? ఇవాళ ఇది ప్రజాప్రభుత్వం ఉంది, ఒక స్వేచ్ఛాయుత వాతావరణం తెలంగాణలో ఉంది, ఒక ప్రజాస్వామ్యయుత వాతావరణం తెలంగాణ ఉంది. ఎవరైనా కూడా ఇవాళ ముఖ్యమంత్రిని మంత్రిని కలుసుకొని మీ సమస్య ఏందో చెప్పుకోవడానికి ఇవాళ ఈ ప్రజాప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇవాళ మీకు ఏదైనా సమస్యలు ఉంటే ఇవాళ నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా ఈ వేదిక నుంచి, ఇవాళ నిరుద్యోగులు యువలు ఎవరైనా కూడా మీ సమస్యలు ఏదైనా కూడా ఈ ప్రభుత్వం పరిష్కరించడానికి సిద్ధంగా ఉంది. దయచేసి ఇట్లాంటి మరి కేటీఆర్, హరీష్ రావు వాళ్ళంటి దుర్మార్గులు ఇవాళ మిమ్మల్ని అనవసరంగా రెచ్చగొట్టి ఇవాళ యువతని జీవితాలతోటి ఆటలాడుకోవడానికి మరొకసారి ఇవాళ హరీష్ రావు గారు ఆ విధంగా కుట్రలు చేస్తున్నారు. ఇక బీజేపీ నాయకులు కూడా ఇవాళ నిరుద్యోగం గురించి మాట్లాడుతున్నారు. నాకైతే నవ్వు వస్తుంది. ఇవాళ యూనివర్సిటీలో దేశంలో నిరుద్యోగం ఏ స్థాయిలో ఉందండి? 65% పైగా ఇవాళ దేశంలో నిరుద్యోగం ఉంది. ఒక కేంద్ర ప్రభుత్వంలోనే 10 లక్షల ఉద్యోగాలు ఖాళీలు ఉన్నాయి. ఒక రైల్వేలో 1,00,000కు పైగా ఉద్యోగాలు ఖాళీలు ఉన్నాయి. మరి మీ ముఖానికి ఏనాడన్నా ఉద్యోగాల భర్తీల గురించి, ఉద్యోగాల నోటిఫికేషన్ గురించి ఈ బీజేపీ ప్రభుత్వం ఏనాడైనా మాట్లాడిందా? ఇవాళ బీజేపీ నాయకులు కొత్తగా ఏదో నిరుద్యోగ గురించి మాట్లాడుతున్నారు. మీరు ఉద్యోగాల గురించి అడిగితే బీజేపీ నాయకులు, కేంద్ర మంత్రులు ఏమన్నారండి? పకోడీలు వేసుకోవాలి అంటే పీజీలు పిహెచ్డీలు చేసి ఉద్యోగాలు అడిగితే పకోడీలు వేసుకున్న చరిత్ర బీజేపీ నాయకులది. ఇవాళ తెలంగాణలో ప్రజాప్రభుత్వం ఉంది. ఎస్, మేము ఏదైతే హామీ ఇచ్చామో డెఫినెట్ కూడా అమలు చేసి తీరుతాం. అందులో ఎవరికి కూడా ఎలాంటి డౌట్ అవసరమే లేదు. ఇవాళ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఉండడం వల్ల 2-4 నెలలపై కొంచెం ఆలస్యమైంది. దానికేదో మీరేదో మేము అసలు ఉద్యోగాల గురించి ఇవాళ 30,000 ఉద్యోగాలు ఇచ్చింది ఎవరండి? ఇవాళ మేం కదా, ఈ ప్రజాప్రభుత్వం కదా వచ్చిన తర్వాత 30,000 ఉద్యోగాలు ఇచ్చినాం. మీ ముఖానికి ఏడైనా 10 ఏళ్లలో చూద్దాం. ఇవాళ యూనివర్సిటీ ఎంత విధ్వంసం చేసిరో. ఉస్మాన్ ఆనాడు తెలంగాణ కోసం కొట్లాడినటువంటి ఉస్మానియా యూనివర్సిటీ, కాకతీయ యూనివర్సిటీకి పోయి అడుగుదాం, మీ 10 ఏళ్లలో ఎన్ని ఉద్యోగాలు ఇచ్చిరో. ఒక స్కాలర్ గా చెప్తున్నా, కనీసం ఒక్కొక్క డిపార్ట్మెంట్లలో పర్మనెంట్ ఫ్యాకల్టీ లేరండి. ఇవాళ యూనివర్సిటీలంతా హైయర్ ఎడ్యుకేషన్ అంతా విద్యా వ్యవస్థనంతా కూడా 10 ఏళ్లలో కొలాప్స్ చేసిర్రు, మొత్తం నిర్వినాయం చేసిర్రు. ఇవాళ ఈ ప్రజాప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఏ విధంగా ఇవాళ మళ్ళా విద్యా వ్యవస్థని గాడిలో పెట్టాలి, ఇవాళ తెలంగాణలో ఒక విద్యా వ్యవస్థను మోడల్ గా తీర్చిదిద్దాలని ఆలోచిస్తున్న తరుణంలో ఇవాళ మీరు అనవసరంగా నిరుద్యోగుల పేరు మీద దయచేసి కేసీఆర్, హరీష్ రావు, అదేవిధంగా కేటీఆర్, బీజేపీ నాయకులు మీరు డ్రామాలు చేయకండి. మీరు ఏదైనా సలహాలు సూచనలు ఇవ్వండి ఉంటే ఈ ప్రజాప్రభుత్వం డెఫినెట్ కూడా సిద్ధంగా ఉంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే అసెంబ్లీలో చాలా స్పష్టంగా చెప్పిర్రు, తెలంగాణ అభివృద్ధి కోసం సంక్షేమం కోసం ఎవరైనా సలహాలు సూచనలు ఇవ్వచ్చు, అంతేగాని దయచేసి ఈ ఉద్యోగాల పేరు మీద నిరుద్యోగులు రెచ్చగొట్టొద్దు. నేను ఉద్యోగులు నిరుద్యోగులకు కూడా ఒక అప్పీల్ చేస్తున్నా, దయచేసి మీరు కేటీఆర్, హరీష్ రావు, అదేవిధంగా ఈ బీజేపీ వల్ల మాయలో పడొద్దు. ప్రజాప్రభుత్వం డెఫినెట్ కూడా ఉద్యోగుల కోసమే ఇవాళ. అందుకే మేనిఫెస్టోలో మేము చాలా స్పష్టంగా చెప్పాం, జాబ్ క్యాలెండరు మీరు వెయిట్ చేయండి, తొందరలోనే ఒక్కొక్కటిగా నోటిఫికేషన్లు అన్ని వస్తాయి. మీరు దయచేసి మరొకసారి ఇట్లాంటి కుట్రపూరితమైన రాజకీయాలు కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు చేయొద్దు. మీరు దమ్ముంటే రాజకీయాలే చేయాలనుకుంటే ఎస్ we are ready to కానీ నిరుద్యోగుల పేరు మీద దయచేసి మీరు రాజకీయాలు చేయొద్దని మరొకసారి నేను విజ్ఞప్తి చేస్తున్నా. Thank you మిత్రులారా.
Like, share, subscribe.